మా యొక్క D6 న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
చాలా మంది ఇప్పుడు మల్లాపూర్లో మహిళలు కలిసి, చాలా మంది నాకు మహిళలు కలిసి ఒక విషయం అడిగారు వాళ్ళు. సార్, మొన్న వీళ్ళు గవర్నమెంట్లోకి వస్తే అందరు మహిళలకు 2500 రూపాయలు ఇస్తాన్నారు కదా సార్, ఎప్పుడు వస్తుంది సార్ అని అడిగారు నాకు. ఏం చెప్పాలి నేను? మా కేసీఆర్ లేడు కదమ్మా అని చెప్పిన. అవును సార్, కేసీఆర్ లేడు తెలుసు, అందుకనే వీళ్ళు ఇస్తాన్నారు కదా కాబట్టే కదా సార్ ఓట్లేసింది ఇలాగని చెప్పిన వాళ్ళు. గట్లున్నది. ఇక్కడ చాలా మంది పెద్ద మనుషులు ఉన్నారు, అందరు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు. మొన్న ముఖ్యమంత్రి గారు 2 గంటలు మాట్లాడిండు, 2 గంటలు మైక్ పట్టుకొని అసెంబ్లీలో మాట్లాడిండు. మీ అందరు ఇంటికి పోయినాక ఒకటే కోరిక, మీ అందరు కాంగ్రెస్ నాయకులను కూర్చోబెట్టింది, ఏ పార్టీ నాయకులను కూర్చోబెట్టి ఆ 2 గంటల స్పీచ్ వినిపించారు వాళ్ళకు. వినిపించి దీంట్లో ప్రజలకు పనికొచ్చే ఒక్క ముచ్చట ఉందా అని అడగాలి. ప్రజలకు, ప్రజల సంక్షేమం కానీ, మహిళల సంక్షేమం కానీ, రైతుల సంక్షేమం కానీ, రైతు బంధు కానీ, రైతు భరోసా కానీ, మా అమ్మలకి ఇవ్వాల్సిన పెన్షన్ల గురించి కానీ, కొత్త బీడీ పెన్షన్ల గురించి కానీ, కొత్త వికలాంగుల పెన్షన్లు కానీ, కొత్త వితంతు పెన్షన్లు కానీ, విద్యార్థుల గురించి కానీ, గురుకులంలో చనిపోతున్న పిల్లల గురించి కానీ, నేతన్నల ఆత్మహత్యల గురించి కానీ, ఈ అన్నిటిలో ఒక్క ముచ్చట చెప్పిండా అని అడగాలి ఎవరన్నా. ఈ రాష్ట్రానికి ఏం పట్టిందో కానమ్మా, ఏం టైమో కానీ, ఈయన ముఖ్యమంత్రి వచ్చిన నుంచి ఈ సంవత్సర కాలంలో రాష్ట్రానికి దరిద్రం అంటుకున్నది. ఒకరోజు మంచి మాట మాట్లాడు, ఒకరోజు పెన్షన్ల గురించి మాట్లాడాడు. కేసీఆర్ 2000 ఇస్తున్నాడు, నేను 4000 ఇస్తా అన్నాడు. ఒక రూపాయి పెంచే సంవత్సరం అయింది. అంటే చిన్న ఉదాహరణ. అసలు ఇక్కడ మా అమ్మలు ఉన్నారు చాలా మంది. అమ్మ బీడీ పెన్షనర్స్ ఉన్నారు అమ్మ ఎవరన్నా ఉన్నారు కదమ్మా? కేసీఆర్ రాకముందు 2014 కంటే ముందు 60 ఏళ్ళు మొత్తం ఇదే కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటి నుంచి నేను అందరూ చిన్న ప్రశ్న అడుగుతానమ్మా, మహిళలు కాబట్టి అడుగుతా. అంతకుముందు ఎవరైనా మనకు రూపాయిని ఇచ్చిండ్రమ్మా పెన్షన్? ఒక రూపాయిని ఇచ్చిండ్రు ఎవరైనా? ఇయ్యలే. కళ్యాణ్ అమ్మ మహిళలు మళ్ళీ అడుగుతా, బిడ్డ పెళ్ళి అయితే రూపాయి ఇచ్చినా మన కళ్యాణ లక్ష్మి కేసీఆర్ రాకముందు? ఇయ్యలే. ఎవరైనా ఇంటింటికి నల్లా ఇయ్యాలని చెప్పి ఆలోచన చేసిండ్రమ్మా కేసీఆర్ రాకముందు? ఎవరన్నా మంచిగా కరెంట్ ఇవ్వాలి, బీడీ అక్క చెల్లెలు పొద్దున సాయంత్రం బీడీలు చేసుకుంటారు, వాళ్ళు సగం సేరు చెమటలు చూసుకుంటారు పాపం, వాళ్ళకి మంచి కరెంట్ రావాలని ఎవరైనా ఆలోచన చేసిండ్రమ్మా? ఇవన్నీ కేసీఆర్ చేసిండు కదా. మొన్న ఏమంటే నేను అసెంబ్లీలో కూర్చొని మేమే కరెంటు మొత్తం ఇచ్చామంటాడు. ఇక నవ్వాలన్నా ఏడవాలన్నా సావాలన్నా కూడా అర్థమవుతుంది ఈయనతో. అట్లాంటి పిచ్చోడు దొరికాడు మాకు ముఖ్యమంత్రి. ఏం మాట్లాడతాడో అర్థమవుతలేదు. అరే పెన్షన్ల గురించి మాట్లాడే బాబు అంటే మాట్లాడాడు. ఇక కొత్తగా మొదలుపెట్టిండు. మొన్నటి వరకు అందరిని తిట్టిండు, మా అందరిని తిట్టేసి అయిపోయింది. ఇప్పుడు సినిమా యాక్టర్ మీద పడ్డాడు. ఇక ఆ సినిమా యాక్టర్ ఎవరో అంటే అల్లు అర్జున్ అనే పిల్లగాడు పాపం ఏమైందంటే ఈయన పేరు మర్చిపోయాడు, మాట్లాడుతూ మాట్లాడుతూ ముఖ్యమంత్రి అని ఇక పేరు మర్చిపోయాడు. ఇక వాడు వెనక పడ్డాడు, ఇప్పుడు పాపం జైలు పడేసిండు రోజు. మళ్ళీ వాడు ఇప్పుడు న్యూస్ చూస్తున్నా మళ్ళీ పోలీసులు రమ్మన్నాడు ఇప్పుడు కూడా. కాదమ్మా, ఒక ముఖ్యమంత్రి చేయాల్సిన పని ఏందమ్మా? ఇట్లాంటి వాడు ముఖ్యమంత్రి అయినమ్మా మన రాష్ట్రానికి. ఏం బాధ, ఆ కుర్చీలో 10 ఏళ్ళు కేసీఆర్ గారు కూర్చున్నారు పాపం. మీకు ఇంకొక ముచ్చట చెప్పాలి. నేను హైదరాబాద్లో గ్రామాలలో తిట్టలేదు హైదరాబాద్లో. ఎందుకు చెప్తాను మీకు, మన రాష్ట్రానికి వచ్చే ఆదాయం 70% మనకి హైదరాబాద్కి వెళ్ళి వస్తుంది. రాష్ట్రానికి ఇప్పుడు మన పెన్షన్లు రావాలన్నా, రైతు బంధు రావాలన్నా అన్ని 70% కూడా హైదరాబాద్కి వెళ్ళి వస్తుంది రాష్ట్రానికి. మిగతా 30% మన దగ్గర వస్తుంది. హైదరాబాద్లో ఏం చేసారు మన ఎలక్షన్ వచ్చినప్పుడు వాళ్ళు మొత్తం 16 సీట్లు హైదరాబాద్లో 16 సీట్లు మన బీఆర్ఎస్ కేసీఆర్ని గెలిపించారు వాళ్ళు. ఎందుకంటే అభివృద్ధి చూసిండ్రు, మంచి సంక్షేమం చూసిండ్రు వాళ్ళు. హైదరాబాద్ మంచిగా పెరిగింది, ఉద్యోగాలు వస్తున్నాయి, శాంతి భద్రతలు మంచిగున్నాయి, ఏం లొల్లులు లేవు, ఆగం లేదని చెప్పి అందరు కేసీఆర్ ఓటేసారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, అరే మీ ఊరోళ్ళు చేయబట్టే ఇప్పుడు హైదరాబాద్ పరిస్థితి ఎట్లుందంటే వాళ్ళ పరిస్థితి ఘోరం అయిపోయింది. ఉద్యోగాలు పోతున్నాయి హైదరాబాద్లో, శాంతి భద్రతలు లేవు, రోజు పోలీస్ కేసులు, పోలీస్ అరెస్టులు ఇవే నడుస్తున్నాయి హైదరాబాద్లో. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, ఊరోళ్ళు తిరుగుతున్నారు. నేను మాత్రం నిజంగా చెప్తున్నామ్మా, ఛాతి మీదికి పెట్టుకొని ఇలా గర్వంగా చెప్తా, అరే వేరే ఊరోళ్ళు ఓటేసారు కానీ మా కోరుట్ల కాన్స్టిట్యున్సీ మెట్పల్లిలో మాత్రం కేసీఆర్నే గెలిపించిండ్రు, బ్రహ్మాండంగా గెలిపించారు అది కూడా మమ్మల్ని అని చెప్పి ఛాతి ఎత్తుకొని చెప్తా. ఇంకొక ముచ్చట చెప్తా వాళ్ళందరికీ, మా వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళు అంటే మీరు కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన మాటలు ఎవ్వరు నమ్మలే. ఇప్పుడు మిగతా చోట్ల కాంగ్రెస్ 50,000 మెజారిటీలు, ఓడిపోయిన కాడ కూడా 5,000 10,000తో ఓడిపోయినారు. మన దగ్గర ఏమైంది కాంగ్రెస్, మన దగ్గర కాంగ్రెస్ ఏం చేసింది, మనల్ని కింద చిత్త కొట్టేసింది అసలు ఘోరంగా, దగ్గర రాని ఇక్కడికి కూడా. అంటే మా కాన్స్టిట్యున్సీలో అందరికీ చెప్తున్నా, ఇప్పుడు హైదరాబాద్లో గర్వంగా చెప్తున్నా, మా కాన్స్టిట్యున్సీలో ఎంత తెలివైన వాళ్ళు అంటే కాంగ్రెస్ పార్టీ దొంగ ముచ్చట్లు నమ్మలేదు. చూసిందా నిజంగా సంవత్సరం కాలం ఏమైంది రాష్ట్రం కరెక్ట్ మట్టి మనంత తెలివి ఎవరికి లేదు కోరుట్ల కాన్స్టిట్యున్సీలో. నిజంగా చెప్తాను, ఇవాళ ఒక్క పని చేయడు, ఒక్క మాట మాట్లాడు, మంచి మాట. వ్యవసాయం గురించి మాట్లాడదామంటే ఎక్కడికో పోతాడు, పెన్షన్ల గురించి మాట్లాడదామంటే ఎక్కడికో పోతాడు, కొత్త ఉద్యోగం గురించి మాట్లాడదామంటే ఎక్కడికో పోతాడు, ఏదో ఏదో మాట్లాడుతుంటాడు ఆయన పిచ్చోన్ లెక్క. ఇక నేను కోరేదల్లా ఒకటి, మీ అందరికి ఆకలి అవుతుంది. ఇప్పుడు చేసేది ఇక మేము కొట్లాడుతున్నాం రోజు, కానీ ఇక గొంతు కూడా పోయింది, కొట్లాడి కొట్లాడి 10 రోజులు అసెంబ్లీలో కొట్లాడి ఆ పిచ్చోన్తోని గొంతు కూడా పోయింది, కానీ అంత లాభం లేదు ఆయనతోని. మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, రోజు పొద్దున దేవుని మొక్కినప్పుడు మాత్రం ఒకటే నేను మొక్కేది, నేను కోరేది మీ అందరి నుంచి కూడా, కేసీఆర్ సార్ ఎక్కువ కాలం బతకాలని కోరుతున్నా. ఎందుకు అంటే మన పిల్లల భవిష్యత్తుకి సంబంధించిన విషయం ఇది. బాగా మంచిగా ఉన్న రాష్ట్రాన్ని ఒక ముఖ్యమంత్రి వచ్చి, ఇప్పుడు కొత్తగా వచ్చి తనకు రాష్ట్రం తెలియదు, తెలంగాణ తెలియదు, తెలంగాణ మహిళలు తెలియదు, తెలంగాణ పెన్షన్లు తెలియదు. కేసీఆర్ గారు ఒక్కొక్క విషయం, వ్యవసాయం ఏం చేయాలి, కరెంటు కావాలి, 24 గంటలు కరెంటు తీసుకొచ్చిండు. వాళ్ళకు ఎరువులు విత్తనాలు టైంకి తేవాలి, అవి టైంకి తీసుకొచ్చిండు. వాళ్ళకి పెట్టుబడి కష్టమవుతుంది, పెట్టుబడి ఇచ్చిండు. నీళ్ళ కష్టమవుతుంది, చెరువులన్నీ దవ్విండు, చెరువులన్నీ నింపిండు. ఆఖరికి ఇన్ని చేసినా కూడా రైతు కుటుంబం ఎవరైనా రైతు చచ్చిపోతే కష్టపడొద్దని చెప్పి రైతు బీమా కూడా పెట్టిండు కేసీఆర్ సార్. ఇంకొక కష్టం ఏముండే, సరే మీకు అన్ని పంట మంచిగా పెరిగింది మనకు, మళ్ళా పంట అమ్మనికి కష్టమవుతుందని చెప్పి మన ఊర్లకే కల్లాలు తీసుకొచ్చి ఆ పంట కూడా కొనుక్కపోయిండు. ఇవన్నీ అంటే ఆలోచన విధానమే చెప్పింది నేను. సరే, ఈయన లక్ష, కేసీఆర్ లక్ష ఇస్తే 2 లక్షలు ఇస్తాడా? ఆబ్వియస్లీ గవర్నమెంట్ ఆదాయం పెరుగుతుంది, సంవత్సరం సంవత్సరం గవర్నమెంట్ ఆదాయం పెరగాలి. సరే, వీళ్ళు వచ్చినాక అది కూడా పెరుగుతలేదు, అది వేరే విషయం. కానీ ఆదాయం పెంచుకుంటూ పోయిండు కేసీఆర్, పెంచుకుంటూ పోతూ అందరి కష్టాలు తీర్చిండు. వీళ్ళకి ఆలోచన కూడా లేదు. కేసీఆర్ లక్ష ఇస్తే 1,02,000 ఇస్తా అంతే తప్ప ఇదో కొత్తగా ఇట్లా చేయాలి, వీళ్ళ వ్యవసాయం మంచి పెరగాలి, వీళ్ళ ఆదాయం పెరగాలన్న ఆలోచన లేదని అసలు. మహిళలకు ఇట్లా కావాలి ఆలోచన లేదు, విద్యార్థులకు ఇట్లా కావాలి ఆలోచన లేదు. మీ అందరి కోరిక, అందుకొరకే కేసీఆర్ గారు ఎక్కువ కాలం బతకాలని చెప్పి మీ అందరు మొక్కుతూ ఉండాలని చెప్పి మీ అందరి కోరిక. జై తెలంగాణ.